శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జీవితంలోకి H అనే అక్షరం కలిగిన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ జీవితంలో ఊహించినటువంటి మలుపులు అనేవి ఇక మీదట తిరగబోతూ ఉన్నాయి. మేషరాశి జీవితంలో ఈ సెప్టెంబర్ 28, 29, 30వ తేదీల తర్వాత జరగబోయేది ఇదే. ఏకంగా వీరికి రాజయోగం అనేది పట్టబోతుంది. దేవుడు దిగి వచ్చినా సరే, ఎవ్వరు అడ్డుపడ్డా సరే మీ అదృష్టాన్ని మాత్రం ఎవ్వరు ఆపలేరు. మీకు గోల్డెన్ టైం అనేది ప్రారంభం అయినట్టే. జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. కోట్లకు పడగలెత్తబోతున్నారు. మేషరాశి జీవితంలో అసలు ఈ సెప్టెంబర్ 28వ తేదీ తర్వాత నుండి కూడా అసలు ఏ విధమైన మార్పులనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి? ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా అసలు ఏ విధమైన మార్పులు ఉంటున్నాయి? అన్నీ కూడా సానుకూల ఫలితాలే ఉంటాయా, లేకపోతే ఏమైనా ప్రతికూల ఫలితాలు ఎదురు కాబోతూ ఉన్నాయా? అయితే ఇంతకు ఈ H అనే అక్షరం కలిగిన వ్యక్తి ఎవరు? వీరి కారణంగా మేషరాశి జీవితంలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే అంశాలన్నిటినీ మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఈ మేషరాశి వారు చేసుకోవలసినటువంటి దేవత ఆరాధన ఏంటి, అదేవిధంగా మీరు పాటించాల్సినటువంటి పరిహారాలని కూడా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు లైక్ చేయండి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తూ ఉంటే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి జాతకుల యొక్క జీవితం గురించి మనం చూస్తే గనుక వీరి జీవితంలో ఉన్నతమైన ఫలితాలను దక్కించుకునేటటువంటి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అయినట్టే. ఈ మేషరాశి వారికి ఇప్పుడు ఎంతగానో ఉపయోగదాయకమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అఖండమైన సామ్రాజ్య రాజయోగాల వల్ల శుభ ఫలితాలను వీరు అద్భుతంగా పొందనున్నారు. ముఖ్యంగా మేషరాశి వారికి సూర్య భగవానుడి యొక్క ప్రభావం చేత రాజయోగం కారణంగా వీరి జీవితంలో ఎన్నో విశేషమైన సానుకూల మార్పులు అనేవి సంభవించనున్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది వీరికి అద్భుతంగా మారుతుంది. భారీ లాభాలు అనేవి పొందుతారు. సంఘంలో వీరికి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకుంటారు. వ్యాపారులకు అద్భుతమైన ఆస్తి, అదేవిధంగా వాహనయోగం, అలాగే పరిస్థితులన్నీ కూడా మెరుగ్గా మారుతాయి. ఇక మీరు ప్రతి విషయంలో కూడా మీకు పట్టిందల్లా బంగారంలా ఉండబోతోంది. మేషరాశి వారికి రేపటి నుండి ఎన్నో గొప్ప ప్రయోజనాలని పొందనున్నారు. ఈ మేషరాశి వారికి కెరియర్లో మార్పులు కారణంగా ఉద్యోగం, వ్యాపారంలో సెటిల్ అవుతారు. ఉద్యోగులకు ఆఫీసులో తోటి ఉద్యోగస్తులతోటి అలాగే పై అధికారులతోటి సానుకూలమైన వాతావరణం నెలకొంటుంది. సహ ఉద్యోగులు మీ పనుల్లో మీకు సహకరిస్తారు.
ఇక పై అధికారులు కూడా మీ పనుల నైపుణ్యానికి ఇంప్రెస్ అవుతారు. ప్రమోషన్లతో కూడిన ఇంక్రిమెంట్లు ఇచ్చే అవకాశం ఉండబోతోంది. దీని కారణంగా వీరికి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. వ్యాపారులకు పెట్టుబడులు అధికంగా అందుతాయి. వ్యాపారాలు లాభవాటలో నడుస్తాయి. పెండింగ్లో బిల్స్ ఏమైనా ఉంటే, మీకు రావాల్సినవి ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు ఈ సమయంలో మీకు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభాలు కూడా మీరు పొందుతారు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు కూడా లాభాలలో నడుస్తాయి. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది వృద్ధి చెందుతుంది. మేషరాశికి చెందిన వివాహితులకు సంతానయోగం కలుగుతుంది. ఎన్నో సానుకూల ఫలితాలు మీకు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా మారుతారు. బంధువుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి మీకు సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీవితం అనేది ఇప్పుడు ఆహ్లాదకరంగా మారేందుకు చాలా అవకాశాలు ఉంటాయి. బ్యూటిఫుల్గా మీ లైఫ్ అనేది మారుతుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి అవహేళన చేసి మాట్లాడిన వాళ్ళు ఉంటారో ఈ సమయంలో వారు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటారు. అలాగే శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారుతారు. ఇది మీకు ఒక వరం. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఒక వరం అనేది ఆ దేవదేవుళ్ళు అందరూ ప్రసాదించబోతున్నారనే చెప్పవచ్చు. దీనితో మీకు గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వబోతూ ఉంది. అలాగే మీ లైఫ్ టర్న్ అవుతుంది. మేషరాశి వారికి మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటూనే ఉంటారు. ఈ అదృష్టం కారణంగా మీరు ఉన్నతంగా మీ జీవితంలో ఎదుగుతారు. మీ భవిష్యత్తుకు సంబంధించి సహాయాన్ని అద్భుతంగా పొందుతారు. మీ యొక్క ఆస్తిని స్థిరత్వం చేసుకుంటారు. కొత్త కొత్త ఆదాయ మార్గాలను పొందుకుంటారు. మేషరాశి వారికి రేపటి నుండి వృత్తి వ్యాపార పరంగా మీరు ఆశించిన ఫలితాలను అందుకుంటారు. ఎంతో కాలంగా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీ వ్యాపారాన్ని ప్రారంభించుకోవచ్చు. మీకు ఎంతో అనుకూలంగా ఇప్పుడు సమయం ఉంటుంది. ఎందుకంటే అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంది. అలాగే ఆ దేవదేవతల ఆశీర్వాదాలు కూడా మీకు అద్భుతంగా ఉన్నాయి అనే చెప్పవచ్చు. కాకపోతే వ్యాపారాలు ప్రారంభించే ముందు మీరు తొందరపాటు డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అనుభవం ఉన్నవారిని మీరు సంప్రదించాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల సలహాలను కూడా తీసుకుని మీరు ముందుకు వెళితే మీ జీవితం అనేది ఉన్నతమైన శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. అన్ని రంగాలలోనూ మీకు అద్భుతమైన విజయాలు దక్కుతాయి. చూశారు కదా మేషరాశి జీవితంలో రాజయోగం అనేది ఏ విధంగా పట్టబోతూ ఉంది అనేది. ఇక మేషరాశి వారి జీవితంలో H అనే అక్షరం కలిగిన వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు.
ఆ వ్యక్తి కారణంగా మీకు అంతా కూడా అనుకూల శుభ ఫలితాలే పొందబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీ లైఫ్లో ఉండేటటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, లేదా ఉద్యోగపరమైనటువంటి సమస్యలు కానీ, వ్యాపారపరమైనటువంటి లాభాలు రాక ఇబ్బందులు పడుతున్న వాళ్లకు కానీ మీకు ఇప్పుడు టైం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. మీ జీవితం మార్పు చెందడానికి ఆ H అనే అక్షరం గల వ్యక్తి మీకు తోడవుతారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు కారణంగా మీ లైఫ్ అనేది ఎంతో యోగదాయకంగా మారుతుంది. ఇప్పటి వరకు ఏదైతే జరగాలి అని అనుకున్నారో ఆ పనులు జరగబోతూ ఉన్నాయి. ఈ మేషరాశి వారు ఇప్పటి వరకు ఒక సహాయం అనేది దొరకడానికి వెతుకుతూనే ఉన్నారు. ఎవరైనా మాకు తోడుగా ఉంటే బాగుండు, ఈ పని మేము చేయడానికి మాకు కష్టంగా ఉంటుంది, ఎవరైనా మంచిగా మాకు గైడ్ చేస్తే బాగుండు అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఇప్పుడు అలా గైడ్ చేయడానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. మీకు చేస్తున్నటువంటి పనులలో వారి సహాయం అనేది తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మేషరాశి వ్యక్తులకు ఇప్పటి వరకు ఏదైతే జరగాలని మీరు కోరుకున్నారో ఆ పనులు అనేవి ఇక మీదట జరగబోతూ ఉన్నాయి. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీకు ఎంతగానో సహాయం అందించనున్నారు. వారు ఇచ్చే సలహాలు, సూచనలు పాటిస్తూ మీరు ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మేషరాశి వారికి ఇప్పుడు తప్పకుండా లభించబోతూ ఉంది. ఎక్కడైతే మీరు డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ ఇన్వెస్ట్మెంట్లో మీరు లాభాలు రాక నిరాశలో ఉన్నట్లయితే గనుక ఇక మీదట ఆ డబ్బులు అనేవి మీ చేతికి మళ్ళీ రాబోతూ ఉన్నాయి. మీరు కోరిన విధంగానే మీకు ఈ సమయంలో పెట్టుబడి పెట్టిన విధంగానే మీకు ధన రాబడి అనేది మీకు అందుకోబోతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇంట్లోని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఐకమత్యత అనేది బాగా పెరగబోతూ ఉంది. కుటుంబ పరంగా ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారుతుంది. తీర్థయాత్రలను సందర్శిస్తారు. ఇక ఏవైనా మొక్కుబడి ఉంటే గనుక అవి మీరు ఇప్పుడు చెల్లించగలుగుతారు. ఈ మేషరాశి వ్యక్తులకు వివాహ సంబంధించినటువంటి సమస్యలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బలపడుతుంది. అదేవిధంగా ప్రేమ జీవితంలో ప్రేమికులకు కూడా మీ ప్రేమ అనేది పెళ్లి వరకు దారితీస్తుంది. పెద్దలను ఒప్పించేటటువంటి మీ పని తప్పకుండా నెరవేరుతుంది. మీ ఆలోచన ఫలించి మీరు పెళ్లి చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ మేషరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఇప్పుడు జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది. మీరు విదేశాలకు వెళ్లేందుకు చక్కటి అవకాశాలు వస్తాయి. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా మీరు పూర్తిగా వినియోగించుకునే ప్రయత్నమే చేయండి. మేషరాశి వ్యక్తులకు ఎటు చూసినా కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలే పొందబోతూ ఉన్నారు.